ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, ఈ కదిరి క్షేత్రం పరిపాలించేవాడా అన్నా కదిరి నరసింహ అన్నయ్యా. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, శ్రీ రమణ గోవింద.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
భక్తవత్సల గోవింద, భార్గవతన ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, శ్రీ రమణ గోవింద.
భక్తవత్సల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నారాయణాయ.
అయ్యో మధ్యలో స్వామి రామాయి వేళలోనా, అయ్యో గణమాతులేదే.
అయ్యో చక్రము చేతబట్టానే గరమాతులేది. అయ్యో ఈ వేళలోనా.
అయ్యో జగ చేతబట్టానే గణమాతులేది. అయ్యో ఈ వేళలోనా.
అయ్యో గల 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 గంట వచ్చానే గరమాతులేది. అయ్యో ఈ వేళలోనా.
అయ్యో గణ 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 గంట వచ్చానే గణమాతులేది. అయ్యో ఈ వేళలోనా.
అయ్యో ముగ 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 శంకు ముఖానే గరమాతులేది. అయ్యో ఈ వేళలోనా.
అయ్యో బొగ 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 జంకుదనే గణమాతులేది. అయ్యో ఈ వేళలోనా.
అయ్యో వేషురథములు వెక్కి చూచానే వేచన చూచాడా. అయ్యో వేచన చూచాడా.
అయ్యో ఏడు దమరములగా గోపురమెక్కే యోచన చేశాడా. అయ్యో యోచన చేశాడా.
అయ్యో గలి గోకిల పారదూశానే గరమాతులేది. అయ్యో ఈ వేళలోనా.
అయ్యో గల్లి గోల పారదుజాడే గలమాదులేది అయ్యో ఈ వేళలోనా.
గోవింద నారాయణంటాదే ఎవరు భక్తురాలే అమ్మ, ఎవరు భక్తురాలే?
అమ్మ గోవింద నారాయణ కాదే ఎవరు భక్తురాలు, అమ్మ ఎవరు భక్తురాలు.
అమ్మ గోవింద నారాయణమంటూ తనదల తూతాదియా అమ్మ, నన్ను తూతాదియా.
అమ్మ గోవింద నారాయణ మంటూ ధనమనుకోదాదే, అమ్మ ధనమనుకోదాదే.
ఆహా, మరి ఎవరు మరి యొక్క భక్తురాలు నా ఒక కదిరి కోగిలికొచ్చి గోవింద నారాయణ తిరుమతి లేని అంటూ మాటి మాటికి నన్ను తలుస్తున్నది. ఎవరుండవచ్చు మరి యొక్క భక్తురాలు? ఆ యొక్క భక్తురాలు కోరిక ఏమిటో కూడా అలాగే అడిగి విచారించదును కాక.
కాపాడవయ అందుకో మా
అవునా? ఆహా,
కదిరి దేవుడా కానరావయ అందుకో మా పూజలు కదిరి దేవా.
ఓహో
ఏడు కొండల ఎదలే
ఓహో, అందుకో మా పూజ
కదిరి దేవా.
కదరి దేవుడా కావారామయ అందుకో మా పూజ కదిరి దేవా, కదరి దేవుడా కావారామయ అందుకో మా పూజ కదిరి దేవా. ఓహో,
దండమన్న 10,000 దండమి కరమాజిలేటి.
ఆహా, గోవిందా,
అయ్యో కరమాజిలేటి.
నీకు దండమన్నా 10,000 దండ విరాజమాతులేది. అయ్యో మాతులేది.
ఏ బంగారు ఓ కదమలకు నేనే మొక్కదను, అన్న నేనే మొక్కదను.
అన్న ఎనుకు ముందు ఆరు మంది అమరసంతే గలరే.
అవునా? ఆహా, ఏమిటమ్మా వెనుక ఆరు మంది మగ సంతానమా?
గోవిందా.
అవునా?
కొడుకులు ఉన్నారు.
నాకు
ఆరు మంది కొడుకులు ఉన్నారు.
కొడుకులు నాకు కొడుకులు ఉన్నారు.
అమ్మాయాని పిలవడానికి వాడ సంతులే.
ఓహో బాయ్, ఆహా, అవునా?
అన్నయ్యా.
వాడ సంతులే.
ఏమిటమ్మా, అమ్మాయి పిలవడానికి కూడా ఆడ సంతానం లేదా?
అమ్మాయి లేదే,
ఓహో,
అవును స్వామి.
నాకు ఆడదంతో లేదు.
అన్న వాడ వాడ తానము అన్నయ్యా.
బల బల శభాష్. ఏమిటమ్మా, ఆడ సంతానమా?
గోవిందా.
వాడుకోవన్నయ్యా.
నాకు ఆడబడ నన్ను ఆదుకోవన్నయ్యా.
అన్నయ్యా.
అవునా తల్లి? ఏమిటమ్మా,
అన్నయ్యా. అన్నయ్యా, నీ బంగారు పాదములకు పది పది వందనాలు.
ఏమిటమ్మా? అయ్యయ్యయ్యో, సుఖీబాబా చల్లగా మధ్యలో మహాభక్తురాలా.
ఎనుకు ముందు ఎనుకు ముందు 6 మంది మగ సంతానం, ఒక్కగాని ఒక ఆడబిడ్డ కోసమై మరి నా పావుగుండ పట్టణం వదిలి ఈ కదిరి సేవలు చేరవచ్చి ఈ కదిరి కొల్లలు కూడా ఎన్నో సేవలు చేస్తున్నాను.
ఏమిటమ్మా? అవును మరి. అవునా? ఓహో, అవునా? అవును అవును మరి.
పాములకు పాలు పోశాను, సేవలకు నూకు పోశాను, గుళ్ళు కట్టించి గోపురములు కట్టించి అన్నదాన సంతర్పణ చేస్తున్నా.
అవును అవును మరి.
కానీ నా గర్భమని ఒక్క ఆడవాళ్ళ సంతానం కూడా లేకపోయింది తండ్రి.
అవును కదా. అవును. ఓహో, మరి ఎవరో కాదు మరి ఇక భక్తురాలు.
ఆడవాళ్ళ సంతానం.
మరి ఆ ఇక బావుడు మడిమిన చీరమచ్చి నాగిరెడ్డి భార్యని బట్టి ప్రతి వ్రత కొండమ్మ తల్లి కాబోలు. ఆ ఒక కొండమ్మ వారికి అష్టైశ్వర్యములు, భోగభైక్యములు, ధనధనక వస్త్రవాహనములు అన్నీ కూడా కలిగి ఉన్నాయి. మరి ఏమి అగస్సాత్మ సంపద వచ్చినో నా ఒక కదిరి కోగిలికి వచ్చి నా ఒక పాదములు చెత్తబడుచు గోవింద నారాయణ జనమధ్యలేటి అంటూ మాటి మాటికి నన్ను తలుస్తున్నది.
అవును స్వామి.
ఆ యొక్క భక్తురాలు కోరిక ఏమిటి కూడా అలాగనే అడిగి విసరించను గాక.
ఆహా.
ఆహా, అమ్మా
అమ్మ కమ్మయి వేలలోన నన్ను దళచుతున్నవో.
అమ్మ సేవారాదేవో సేవలు చేసి నన్ను
అమ్మ శివారాణి ఓ సేవలు చేసే నన్ను దళచుతున్నవో.
అమ్మ పట్టారాదేవో భక్తి వాటి
అమ్మ పడ్డారాని ఓ భక్తి భక్తి నన్ను దళచోదున్నవు.
అమ్మకు ముందు నీకు ఆరు మంది మగతంతో కలగిరియా.
అమ్మ ఎనుగో ముందరేమో ఆరు మంది మగ సందే కలిగిరి.
అమ్మడ సంతనము లేక తల్లి అననుదలతో తున్నది.
అమ్మాడ సంతనము లేక తల్లి అనుదలచోదున్నవు.
అమ్మడ సంతనము కలిగిన నీకు అమగసాతే తప్పది.
అవును స్వామి.
అమ్మాడ సంతనము కలిగిన నీకు అగసాట్లు తప్పవు.
అమ్మా భక్తురాలా, పట్టరాని భక్తి బట్టి సేవరాని సేవలు చేసి, నోమరాని నోములు మోసి, పాములకు పాలు పోసుకుంటూ, చీమలకు నొక్క పోసుకుంటూ నా ఒక కదిరి కోగిలికొచ్చావా తల్లి.
అన్నయ్యా. అవును స్వామి. అవునన్నయ్య.
అయినను వెనకామదు నీకు 6 మంది మగ సంతానము కూడా కలిగి ఉన్నారు తల్లి.
అవును స్వామి.
అయినా కూడా కాళ్ళు గడిగి కన్యాదానము చేయుటకైనా, నీ ఒక పుట్టింటి వారి పేరు ప్రతిష్టలు నిలపడానికైనా కూడా, నీ ఒక్క గర్భమున అమ్మాని పిలవటానికైనా కూడా ఆడబాల సంతానము కొరకై నా ఒక్క కదిరి కొగిరికొచ్చావా తల్లి.
అవును స్వామి.
ధన్యస్వరాలు అమ్మా, ధన్యస్వరాలు. నీకు పుట్టుకతోనే నీ ఒక్క గర్భమున ఆడబాల సంతానము లేదమ్మా.
ఏమిటన్నయ్యా,
నేను ఎలా ఇచ్చదా తల్లి?
నా గర్భముని ఆడబాల సంతానం చెప్తున్నావా?
అయ్యయ్యో లేదమ్మా, లేదు తల్లి.
అన్నయ్యా, నాకు ఎన్ని కష్టములు వచ్చినా పర్వాలేదు, కానీ
అవునా?
నాకు ఆడవాళ్ళ సంతానం ఇచ్చేంత వరకు ఈ కదిరి కోయిలు వదిలి వెళ్ళనయ్యా.
ఓహో,
నా ప్రాణములైన ఇక్కడ వదిలేస్తానే కానీ ఈ చోటు నుంచి వెళ్ళను తండ్రి.
ఏమిటమ్మా? అయ్యయ్యయ్యయ్యో, అమ్మా భక్తురాలా, ఎంత మాత్రమైనా కూడా నాకు ఆడబాల సంతానం ఇచ్చేంత వరకు ఈ ఒక కదిరికోగిలు వదిలి వెళ్ళనట్టున్నావా తల్లి?
అన్నయ్యా. అవును స్వామి.
ధన్యస్వరాలు అమ్మా, ధన్యస్వరాలు. నీ భక్తి మెచ్చి అలాగనే తప్పకుండా నీకు ఆడబాల సంతానం ఇచ్చేది తల్లి భక్తురాలా. ఆహా అమ్మా, అవిచ్చినాది సంతునియా
అమ్మ మెచ్చినాను నీది వచ్చే మెచ్చినాను తంతుగా. అమ్మ అదనిలో ఉన్న విభూతి తీసి తనను పెట్టెను. అమ్మ దొరలోకి నిమ్మ పండును ఉంచెను.
గడియలగమ్మ
ఓహో అమ్మ పండు తిన్న పది గడియల కమ్మ అరదంతో కలుగును.
అమ్మాడ సంతనము కలిగిన నీకు,
నాయనా
అమ్మవాడ సంతానము కలిగిన నీకు అవగసాధ్య తప్పవియా.
అమ్మాడ సంతనము కలిగిన నీకు అగసాట్లు తప్పవు.
అమ్మా భక్తురాలా, నీ ఒక భక్తి వచ్చి నా ఒక ధరణలోటి ముందేసి నీ ఒక నష్టలు పెట్టాను.
అన్నయ్య. అవును స్వామి. అవునన్నయ్య.
నా ఒక్క జలలోటి నిమ్మపండు కూడా తీసి నీ ఒక్క దోసిట్లో ఉంచాను.
అవును స్వామి.
ఈ ఒక్క పండు తిన్న 10 గడియలకైనా కూడా నీ గర్భమును తప్పకుండా ఆడవాళ్ళ సంతానము కలుగును తల్లి భక్తురాలా.
ధన్యస్తురాలు అన్నయ్య.
అవునమ్మా, ఆడబాల సంతానము కలిగిందని ఆనందపడతావేమో తల్లి, నీకు అగసాట్లు మాత్రము తప్పవమ్మా ఎన్నటికీ.
అవును స్వామి. అగసట్ల అన్నయ్య, ఆడబాల సంతానం ఇచ్చింది మీరు.
అవునమ్మా. ఏమిటి తల్లి? అవును మరి,
నా గర్భముని ఆడబాల సంతానం కలిగితే అగసాట్లు తప్పమానని చెప్తున్నావు అన్నయ్య.
అవును కదా. ఏమిటమ్మా?
ఇచ్చిన మీ చేతుల మీదుగా కూడా నాకు కానీ నా బిడ్డ కానీ ఎన్ని అష్ట కష్టములు అగసాట్లు వచ్చినా కానీ ఏ పునా మోపున వాడు కాపాల్సిన బాధ్యత కూడా నీదే.
అవును అవును కదా. అలాగేనమ్మా, అలాగే వెళ్ళొస్తాను తల్లి.
అది నీ మీదనే భారం మోపుతున్నాను స్వామి. మంచిదన్నయ్య.
అప్పుడు ఆ యొక్క మార్గాడు మధ్య స్వామి కూడా ఆ యొక్క భక్తురాలి కొండమ్మ వారికి వరమిచ్చి ఎలా మాయమవుతాడు తండ్రి.
ఆహా.
ఓహో,
మాయకాడు మాయకాడురా గణమాధులేటే, గణ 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 కండవాదుడే గణమాధులేటే,
మాటలాడుతా మాయమాయనే
ఒక మాటలాడుతా మాయి మాయినే గణమాధులేటే.
ఆహా, కరుణాల వాళ్ళ ఇది మీ లీల కాకుండా మీరిచ్చినటువంటి నిమ్మపండు కూడా నా యొక్క దోషులు ఉంచావా తండ్రి? ఈ యొక్క నిమ్మపండు కూడా నా యొక్క పావుగుండ పట్టాన్ని తీసుకువెళ్ళి ఇల్లు వాకిలు శుద్ధపరిచి సన్నీల స్నానములు ఆదరించి మరి 7 మంది అన్నగారిని ముక్కోటి దేవతలు నా మనస్సారు వేడుకొని ఈ పండు తిన్న 10 గడిల కల్లా కూడా నా గర్భమున ఆడబాల సంతానము కలవమని చెప్పి ఆశీర్వదించావా? ధన్యసురాలనయ్యా, ధన్యసురాలను. మీ ఆడత వెనకై మీరిచ్చినటువంటి నిమ్మపడు కూడా సంగి నా యొక్క పావుగుండ పట్టాన్ని తీసుకువెళ్ళి ఇల్లు వాకిలి శుద్ధపరిచి తర్వాత ఈ యొక్క పండును భక్షించగాక అది ఏ ప్రకారం తీసుకెళ్తాను తండ్రి? గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ,
శ్రీరామ రామ.
అయ్యో శ్రీరామ రామ.
నిన్ననిచ్చిన నిమ్మ చేతబట్టినాది తల్లి.
అయ్యో తాయిచ్చిన నిమ్మ పండును చేతబట్టినది తల్లి.
అయ్యో పరమాపతి వరత
అమ్మ పరమాపతి వరద.
శీలము కొండముమ్మ.
అమ్మ కదిరి కోవేల వదిలినది శీలమ కొండమ్మ.
అయ్యో పరమాపతి వరత
అమ్మ పరమాపతి వరద.
శీలము కొండమ్మ.
అమ్మ పావుకొండారా చేరవచ్చానే శీలమ కొండమ్మ.
అవుర ఈ వేళలోన
అమ్మ ఈ వేళలోనా.
పక్కన పెట్టినది తల్లి.
అయ్యో అన్న ఇచ్చేన నిమ్మ పండును పక్కన పెట్టినది.
పరమాపతి వరత.
అమ్మ ఇల్లు వాకేలే దొడ్డి పట్టానే పరమాపతి వరద. అయ్యో శీలమ కొండమ్మ. అయ్యో తండ్రి లావో తానమప్పుడు తాను చేసినది.
అయ్యో పరమాపతి వరత.
అమ్మ పరమాపతి వరద.
అవుర తడిగంట బిడ గంటలతోన శీలము కొండమ్మ.
అమ్మ తడి బట్టల బిడి బట్టలతో నా శీలమ కొండమ్మ.
అవుర ఈ వేళలోన
అయ్యో ఈ వేళలోనా.
ఏడు మంది వాళ్ళన్నగారిని మదిలో తలచినదా,
అయ్యో ఏడు మంది వాళ్ళన్న గారినే మదిలో దలసినదా.
తన మదిలో తలచినది.
తన మదిలో దలసినది.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. ఆహా, మరి మా అన్నగారి యొక్క నిమ్మపడి కూడా నా యొక్క పావుగొండ పట్టణం తీసుకువచ్చి ఇల్లు వాకిలి శుద్ధిపరిచి సల్లేల స్నానం ఆదరించారు కదా. మరి 7 మంది అన్నగారిని ముక్కోటి దేవతను నా మనసారి వేడుకున్నాను. అయినా కానీ అన్నగారికి నిమ్మపడి భక్తుల మునుపుగా సర్వదేవతల కన్నా తల్లిదండ్రాదులు మిన్న ఒక్కసారి తల్లిని తండ్రిని నా మనసారి వేడుకొని తర్వాత అన్నగారికి నిమ్మపండు కూడా నా గృహానికి భక్షించగాక. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే.
ఓ.
ఏడు కొండ దయ తలచే వెంకటరమణ, చూపువయ్య నా పైన కాస్తుము కరుణ.
ఓహో
ఏడు కొండ దయ తలచే వెంకటరమణ, చూపువయ్య నా పైన కాస్తుము కరుణ. వెంకటరమణ వెంకటరమణ వెంకటరమణ.
ఓహో తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే.
గాలిలోన దీపములా ఉన్నావయ్యా, గాలి వల్ల నీ వెలుగు చూసెదరయ్యా.
ఓహో అవురా.
గాలిలోన దీపముల ఉన్నావయ్యా, గాలి వల్ల నీ వెలుగు చూసెదరయ్యా. పూజ కోత పూసిన పువ్వులమయ్యా, నీ వెంకటరమణ వెంకటరమణ వెంకటరమణ.
ఓహో తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే.
ఆహా, తల్లివైనా తండ్రివైనా నీవే కదా తండ్రి. నీ నామస్మరణకు నా మనస్సారా వేడుకొని తలుపు చేసుకొని మీరిచ్చిన నిమ్మ పండు కూడా నా దేహానికి భక్షిస్తున్నాను స్వామి, అలాగే భక్షిస్తున్నాను స్వామి. గోవిందా నీ వైకుంఠవాస గోవిందా. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
స్వామి నిమ్మ పండురా సీత బట్టి నాది తల్లి.
అయ్యో స్వామి చేన నిమ్మ పండు చేత బట్టే నాది తల్లి.
అయ్యో పరమాపతి వరత
అమ్మ పరమాపతి వరద.
పోసినది తల్లి.
అయ్యో స్వామి చేన నిమ్మ పండును ఒప్పుల నది.
పైన ఆకాశానికి ఎగరవేసినాదా తల్లి.
అమ్మ ఒక పైన ఆకాశానికి ఎగరవేసినాది.
అయ్యో ఈ వేళలోన
అయ్యో ఈ వేళలోన. అయ్యో అన్నైతే నా నిమ్మ పండును ఒక్కుల కోసినది.
అన్నలిచ్చిన నిమ్మ పండున
అయ్యో అన్నైతే నా నిమ్మ పండును ఆరగించేనాదా.
పరమాపతి వరద.
అమ్మ పరమాపతి వరదా.
ఒక్క ఒక్క ఓ నెలకైనా దేవా పిండామే తల్లి.
అమ్మ ఒక ఒక గడియలకైనా దేవపిండాము.
అమ్మ రెండు ఒక్క ఓ గడియలకమ్మ దేవపిండామే తల్లి.
గడియలకైనా దేవపిండాము.
15 ఓ గడియలకమ్మ పరిపూర్ణమాయా తల్లి.
అమ్మ 15 గడియలకమ్మ పరిపూర్ణమాయా.
అవున ఈ వేళలోన.
అమ్మ ఈ వేళలోనా.
ఆహా దేవదేవ, మరి మీనిచ్చిన నిమ్మపండు కూడా మరి నా గర్భంలో దాచినటువంటి పండు తిన్న 10 గడిలకి అప్పటికే నాకు నవమాసాలు ఉన్నవా? అంటే నాకు పురిటప్పుడు ప్రారంభమైనవా? అయ్యో అబ్బా, ఏమిటి ఆశ్చర్యం! రామ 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 రామ
గోవిందా.
ఓ వర్య రామ శ్రీ రామ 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 రామ
అయ్యో రామ రామ ఓ రామ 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 రామ.
గోవింద.
అయ్యో రామ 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 రామ.
ఈ నొప్పులకు నేను తాళలేనే రామ రామ.
గోవిందా.
ఈ పురిటి నొప్పులకు తాళలేనురా రామ రామ.
అయ్యో పుట్టిన పలకు తాళలేనే రామ రామ.
గోవింద.
ఎలా మారెమో రామదేవి రామ రామ.
అన్న ఏడు కొండల ఏలేవాడ రామ రామ. అబ్బబ్బా.
గోవిందా.
మాయన్న రామ వెంకటి రమణ రామ రామ. అబ్బబ్బా.
ఏలవాడ రామ రామ.
ఆ.
పావనాల కాటి రమణ రామ రామ.
అన్నయ్య. ఆ, ఆ, ఆ. నారాయణ. అబ్బా. అయ్యయ్యో. అమ్మా. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
రామ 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 రామ.
పరమా పతివర. అయ్యయ్యో.
పురిటి నప్పలక తాళం లేదే శీలం కొండమ్మ.
ఈ పురిటి నప్పులకు పల్లాడురా పరమా పతివ్రత.
రామ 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 రామ.
అబ్బబ్బా. అయ్యయ్యో. అన్నయ్య. వరే.
ఓ శివుడా.